పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద పేటీఎం బ్యాచ్ దుష్ట ప్రచారాలు చేస్తున్నారు.
అదే.
సోషల్ మీడియాలోను, సాక్షి బ్లూ ఛానల్లోను
అదేలే. అదేలే. పనిగాడు తీసాడు కడిగి మరి.
దుష్ట ప్రచారాలు చేస్తున్నారు. నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా దుష్ట ప్రచారాలు చేస్తున్నారు.
ఉమ్. ఆ, పనిగాడు ఖాళీగానే. ఇప్పుడు బాగానే ఉంటది.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసెంబ్లీకి రారు. ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉండదు.
ఉమ్.
గత 5 సంవత్సరాలుగా దొరికినట్టు దొరికినట్టు కాడ దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ బినామీలు. కొంతమంది రెడ్డి సమాజ వర్గం చెందిన బినామీలు దోచుకున్నారు.
దేడు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు. ఇంకా ఏమైనా అంటే ఢిల్లీ వెళ్తానంటారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని మంచిగా నడపనివ్వకుండా
మా ఇంట్లో కొట్టేసింది నాకు.
ఏమేమి పనులు చేయాలో ఆ పనులన్నీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా?
నేనేం ముక్కోలే, నన్ను ఏమనలేదే. అంతా ఏంటంటే ప్రాబ్లం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ప్రాబ్లం మన దగ్గరికి ఇరుక్కుపోయారు.
ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ఏది నిజమో ఏది అబద్ధమో.
అదే హైలైట్.
ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తారు. మీరు ఇలాగే కంటిన్యూ అవ్వండి. ఇంకో 10 సంవత్సరాల దాకా మీరు ఇలాగే ప్రతిపక్షంలోనే ఉండిపోతారు.
డబ్బులు
ప్రతిపక్షం కూడా మీకు ఇప్పుడు అర్హత కూడా లేదు మీకు. ఇంకా
అదే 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 అన్నాడు ఈ పువ్వులు పక్షం.
ఈ పేటీఎం బ్యాచ్ కొంతమంది రెడ్డి సమాజ వర్గం వాళ్ళు దుష్ట ప్రచారం చేస్తున్నారు. కులగజ్జి ఎంత ఉంది రెడ్డి.
ఉమ్.